Welcome to VD91 TV Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వైద్యులకు సన్మానం. నర్సయ్యపల్లి, గొల్లపల్లి గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు. కలెక్టర్కు అర్జీ ఇచ్చిన 4వ తరగతి విద్యార్థి. విజయవాడ నూతన న్యాయస్థానాల కార్యాలయంలో ఒకరిపై ఒకరి దాడి. ఇక వివరాలకు వెళ్తే, సూర్యాపేటలో కాంప్లెక్స్ విశాల సాహిత్య అకాడమీ విజిఆర్ నారగోని 69 సంవత్సరాలు జన్మదినం సందర్భంగా బహుజన ఉద్యమ మార్గదర్శి బిరుదును ప్రదానం చేయడం జరిగింది. ఆహ్వాన సంఘం అధ్యక్షుడు బిఎస్ రాములు తెలియజేశారు. పలువురు నాయకులు మాట్లాడుతూ త్వరలోనే బీసీ రాజ్యాధికారం రావాలని నారగోని గవర్నమెంట్ ఉద్యోగిని కూడా డిజైన్ చేసి ఉద్యమం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం అనేక సంవత్సరాలు పోరాడుతున్న నాయకుడు, అలాగే అలా సతీమణి కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు అంబాటి కృష్ణమూర్తి, మాస్టర్ సుదర్శన్ పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.
బహుజనవాదానికి నాంది పలకడానికి తూర్పున ఉదయిస్తున్నటువంటి సూర్యుని కిరణాలు ఏ విధంగా అయితే ఈ భూమి మీద పడతాయో, ఇక్కడ విచ్చేసినటువంటి బహుజనవాదులందరికీ పేరు పేరున ఉద్యమ జయభేరులు మరొకసారి తెలియజేస్తూ, ఇంతకు ముందు దాదాపు ఉదయం 11 గంటల సంధి ప్రసంగించినటువంటి మేధావులందరికీ మనస్ఫూర్తిగా మరి అందరికీ శుభాభినందనలు, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి దయచేసి కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమంలో భాగంగా అయిపోయిందా? తర్వాత రమ్మన్నారా? దయచేసి వచ్చినటువంటి అతిథులందరూ దాదాపు ఆకలిస్తున్నారు అనుకుంటున్న అందరికీ భోజన కార్యక్రమం అద్భుతంగా ఏర్పాటు చేశారు సార్ వాళ్ళు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. విజిఆర్ నారగోని ఆశయాలను, విజిఆర్ నారగోని గారి ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఏకైక నినాదం.
మీరు నా మదన పులి పుస్తకించే మనసు నీది, మానవత్వము నీలో ఉన్నది, మంచితనానికి మరో పేరు మానవత్వము మీలో ఉన్నది, నిండు మనసే మీకు నిండుగా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు మీకు. ముందుగా నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుతూ జై భీమ్. నిజంగా సార్ గారికి నిండు నూరేళ్ళు చల్లగా నారముని సార్ గారు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలన్నా పుట్టినరోజు శుభాకాంక్షలు నారముని సార్ గారు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలన్నా బహుజన మరి వాదన కొరకు పరితపించిన నాయకుడు మీరు మన నరముని.
క్రితం మాట్లాడిన పదాలన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే వంట పట్టినట్టే ఈ జనంలో ఎక్కడ పోయినా పూలే విగ్రహాలు కనిపిస్తున్నాయి, ఎక్కడ పోయినా కాన్షీరామ్ గారి గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ పోయినా సాహు మహారాజ్ గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ పోయినా మా వాటా ఎంత, మా వాళ్ళు ఎంతమంది బీసీలు ఎమ్మెల్యేలు ఉన్నారని అడుగు. తెలంగాణ ఉద్యమం అయిపోయింది, కమ్యూనిస్ట్ ఉద్యమాలు అయిపోయాయి, తెలుగు ప్రజల ఆత్మగౌరవం అయిపోయింది, అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. ఇప్పుడు బహుజనుల యొక్క ఎజెండానే బహుజనులకు రాజ్యాధికారము అనే ఎజెండానే మిగిలింది. దాన్ని పూర్తి చేయటం కోసమే ఇప్పుడు అందరం కూడా కంకణం కట్టుకుంటున్నాం. రాబోయే కాలంలో జరగబోయేది అదే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళ యొక్క సహకారం ఉందో దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకొని పోతాం. ఈ రాష్ట్రంలో మార్పు తీసుకొస్తాం. ఇప్పుడు మార్పు దగ్గరగా వచ్చింది. బీసీలలో ఒక చర్చ జరుగుతుంది, బహుజనులలో కూడా ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ముస్లిం సమాజం కూడా వెనుకబడి ఉంది. కాబట్టి ముస్లిం సమాజము, బీసీ సమాజము, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా కలిసి ఒక బహుజన శక్తిగా ఎదగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వచ్చిన అభిమానులకు, పెద్దలకు, ప్రముఖులకు మరి పేరు పేరున మహిళ తీసుకొచ్చేందుకు ప్రచారం చేస్తున్నారు, ఈ కాన్షీరామ్ అనే వ్యక్తి ఎవరు అని చాలా విచిత్రంగా మాట్లాడారు. మీరు చేస్తే ఏమొస్తుంది మీకు, అసలు ఇంట్లో ఏం ప్రతిఫలం రాకపోయినా మీరు ఎందుకు తిరుగుతున్నారు అని చాలా విచిత్రమైనటువంటి ప్రశ్నలు వచ్చేవి. ఈరోజు విశాల సాహితీ అకాడమీ బిఎస్ రాములు గారు చైర్మన్, అదేవిధంగా సమతా ఫౌండేషన్ సుదర్శన్ గారు అధ్యక్షులు, అదేవిధంగా వంగరి చంద్రయ్య గారు మరి బిఎస్ఎస్ఎఫ్ ఫ్రంట్ చైర్మన్, అదేవిధంగా మరి కొల్లూరు శంకర్ దళిత కళామండలి. అనుగుణంగా ఈ దేశంలో మార్పు జరగాలి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్పు జరగాలి. పాలకులు బహుజనులు మరి కుల వృత్తులు చేసే వాళ్ళే కాదు, పాలకులుగా మారాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ సమయం కోసమే మేమంతా కూడా మా శక్తిని, సమయాన్ని అంతా కూడా దారబోసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మార్పు తీసుకురావటానికి ప్రయత్నం చేయటానికి ఈ రోజు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఈ రోజు ఇచ్చినటువంటి మరి.
సింగరేణి సంస్థ ఆర్జీవన్ ఏరియాలో సాధించిన ఉత్పత్తి, సంక్షేమం కార్యక్రమాలను వివరిస్తూ మంగళవారం ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్ ఏరియా వార్షిక లక్ష్యంలో 78% సాధించగా OC5 June మాసంలో 106%, వార్షిక లక్ష్యంలో 84% సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే సంక్షేమంలో కూడా ఆర్జీవన్ ఏరియాలోని సింగరేణి ప్రభావిత గ్రామాలలో 23 కిలోమీటర్ల రోడ్డు వేయడం జరుగుతుందని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు.
వచ్చి 94% ఉన్నది. అందులో ఓపెన్ కాస్ట్ OC5 2.7 lakhs గాను 2.8 lakhs వచ్చి 106% ఉంది. శాండ్ సప్లైస్ ఏదైతే ఉందో ఇంతకుముందు లేదు. శాండ్ సప్లైస్ మెరుగుపడుతున్న నుంచి 1 ఇంక్లైన్ 2 ఇంక్లైన్ కూడా మెరుగుపడుతున్నది. ఇంకా మీరు GDK 11 incline లో కొంత ఉత్పత్తి తగ్గిన మాట నిజం. దానికి కారణం ఏంటంటే దాని 20% ఉంది. కాకపోతే GDK 11 విషయం గురించి మీ అందరితో పంచుకునేది ఏంటంటే ఇప్పటిదాకా 2 కంటిన్యూస్ మైనర్లు అనేది మూడో కంటిన్యూస్ మైనర్ అనేది కార్పొరేట్ లో ఉన్నది. టెండర్లు సుమారుగా ఒక నెల లోపల టెండర్లు మనము మూడో కంటిన్యూస్ మైనర్ సంతోషిస్తున్నాము. దానికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఏదైతే ఉందో CFO అంటాము, అది 1.5 మిలియన్ టన్స్ గాను అనుమతులు లభించాయి ఇది మనం ఉత్పత్తి పెంచుకోవడానికి. సో తొందరలోనే ఈ నెలలోనే టెండర్లు ప్రకటించడం, ఒక 3-4 నెలల్లో కొత్త సీఎం రావడానికి శాండ్ సప్లైస్ బాగా మెరుగైంది. అట్లనే ఎం శాండ్ ప్లాంట్ అవుతుందో అది కొద్ది రోజులు OC5 విషయానికి వస్తే
గౌరవనీయ general manager, incharge SO GM, AMI గారు, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. సింగరేణి.
ఈ నెల 9న జాతీయ సంఘాలు సమ్మె నోటీస్ అని ఇవ్వడం జరిగింది. అయితే మీకు అందరికీ తెలుసు మిత్రులారా, సింగరేణి సమ్మె రహిత సంస్థగా చేస్తూ కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరి యొక్క సమిష్టి కృషితో ఎన్నో విజయాలను సాధిస్తూ వచ్చాము. ఇది దేశవ్యాప్త సమ్మె. ఇందులో మన కంపెనీకి సంబంధించినవి అతి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది కాక సమ్మెల కంటే కూడా మనం చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అని ఇంతకుముందే మన కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, కంపెనీ ఇంతకుముందే రుజువు చేశాము. ఈసారి కూడా కార్మికులందరికీ, ఉద్యోగ సంఘ నాయకులకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే సమ్మె అవసరం లేకుండానే మనం చర్చల ద్వారానే పరిష్కారం సాధించవచ్చని బలరాం నాయక్ గారు, గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీస్, మరియు డైరెక్టర్ పా గారు గౌతమ్ పొట్రు గారు ఈ మధ్యనే చెప్పి ఉన్నారు. వారి యొక్క సూచనలను స్వీకరించి అధిక మన ఉద్యోగాలకు హాజరై మన యొక్క కంపెనీ సంస్కృతి ఏదైతుందో చర్చల ద్వారా పరిష్కారాలు, సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము అన్న దాన్ని నిరూపించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you. RG1 area June నెల యొక్క ఉత్పత్తి ఉత్పాదకత వివరాలు మరియు సంక్షేమ వివరాలు, ఉద్యోగులకు సంబంధించిన విజయాలు, కార్మికులకు సంబంధించిన విజయాలు వీటన్నింటినీ తెలుసుకోవడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని అధిక సంఖ్యలో హాజరైన ప్రెస్ మిత్రులందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా OC5 ఉద్యోగులు 2.7 lakhs గాను 2.9 lakhs రెండు సాధించి 106%తో చేసి ఉత్పత్తిని అధికంగా పెంచినందుకు అందులో అక్కడ సంబంధించిన ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే GDK 1 incline వాళ్ళు నెలకు జూన్ నెలకు గాను 17,000 గాను 15,500 టన్నులు తీసి 92%లో ఉన్నారు. ఇది గత సంవత్సరము 55%తో పోలిస్తే 40% ఎక్కువ ఉత్పత్తి తీసినందుకు గాను GDK 1 incline ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లే GDK 2 incline 20,000 గాను 12,000 సాధించి 61%తో ఉన్నారు. ఇది గత సంవత్సరం 50%తో పోలిస్తే 11% చేసి వారి యొక్క ఉత్పత్తి కూడా కొంతవరకు పెంచడం జరిగింది. GDK 11 incline 70,000 గాను 41,000 సాధించడం చేసి 60%తో ఉన్నారు. దీనికి ప్రాబ్లం ఇది, వీళ్ళు గత సంవత్సరం 90% పైనగా GDK 11 incline ఉన్నది. కానీ ఇప్పుడు ఈ నెలలలో కొత్త డిస్ట్రిక్ట్ తయారు చేసుకోవడం కోసం కంటిన్యూస్ మైనరు కొన్ని సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల దాని పనులు జరుగుతున్నాయి, అందువల్లనే తగ్గింది. GDK 11లో ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు 2 కంటిన్యూస్ మైనర్లు ఉన్నాయి. మూడో కంటిన్యూస్ మైనరు ఈ నెలలో టెండర్లు సాధించడం జరుగుతుంది. అతి ఒక కొద్ది నెలల్లోనే మూడో కంటిన్యూస్ మైనర్ వచ్చి మన సింగరేణిలోనే మొట్టమొదటి మైన్గా GDK 11 రావడం జరుగుతున్నది. అట్లనే కొద్ది నెలల్లోనే వచ్చే 2-3 నెలల్లో ఈ కంటిన్యూస్ మైనర్లు రెండు కూడా వాటి పూర్తి స్థాయిలో ఉత్పత్తి సాధించి.
అనారోగ్యంతో ఉన్న వారి ప్రాణాలు కాపాడేందుకు గంటల తరబడి కష్టపడి ప్రాణాలు రక్షించే డాక్టర్లను దేవుళ్ళుగా భావిస్తున్నారని ప్రముఖ gastroenterologist, liver specialist, senior వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు నగరంలోని బి తానపాడు గ్రామ పరిధిలో Pulla Reddy engineering కళాశాలలో డాక్టర్స్ Day సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
I am not here to teach the dental medicine. Don't expect.
Is a doctor is a profession, and they are professionals dedicated to come.
ఎప్పుడు కూడా కేక్ కట్ చేయాలి, కానీ ఈ ఆపర్చునిటీ ఈ రోజు ఇవ్వాలని అదే పనిగా కేక్ తీసుకొని వచ్చి ఇప్పుడు నారాయణతో కేక్ కట్ చేస్తాం. ఆయనకి ఎప్పుడు జీవితాంతం గుర్తుండిపోయేలాగా ఉండాలన్న చిన్న మెమొరీ అంతే అది.
అదేవిధంగా ఏఈఓస్ అసోసియేషన్ తరఫున
I sought the help of this మన Muralidhar Reddy, who treated my teeth and I am doing well.
Passion and resilience and healing. Doctors are living gods. After every day they are, as a doctor, every day we have to face challenges and will be under the
మా బర్త్డేలు కానీ మా వెడ్డింగ్ డేలు కానీ నారాయణ
తెలంగాణతో వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. శాలువతో వారిని సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఆంజనేయులు గారు నిన్న రిటైర్డ్ అయిన వారికి మరొకసారి అభినందనలు.
తెలంగాణ రాష్ట్రంలో 27 లక్షల మంది మరాఠీలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఏం చేసింది? ఏమీ లేదని మరాఠా జాతీయ ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గర్గే అన్నారు. హైదరాబాద్లో 25వ భారతీయ మరాఠా మహాసంఘ్ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షుడు సుదేష్ పాటిల్, హైదరాబాద్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రావు, మాజీ ఎంపీ బీబీ పాటిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గర్గే మాట్లాడారు.
यांचा सत्कार पुणे सुनीता सुर्वे मॅम. सुनीता सुर्वे मॅम आहेत DCP Telangana. जोरदार टाळ्यांनी त्यांचं स्वागत करूयात आपण. पूनम ताईंना मी विनंती.
लहानपणापासून मी त्याला स्वच्छतेची आणि टापटिपीची सवय लावणार आहे. तुझ्या आईच्या वळणावर किती वेळ ओल्यात ठेवतेस?
अरे पण आधी बघ ना, ओलं केलंय का ते?
म्हणजे मी बघ.
प्रतीक असलेल्या दीपातून आजच्या कार्यक्रमाची आपण शुभ सुरुवात करतोय. So please.
వల్ల కూడా విన్నవించినాము. వాళ్ళు ఎంతసేపు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు కానీ ఏది చెయ్యరు. ఓట్ల కొరకు మాత్రమే వాడుకుంటారు. ఇప్పటి వరకు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మరియు తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జీలు ప్రతిపాదించిన రోజు నుంచి ఈ రోజు 25వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటారు.
ఓకేనా?
వాడరమ్మా, బాగుంది.
నేను కాదు.
भारतीय मराठा महासंघ की ओर अपने क्षेत्र में अच्छा काम की है।
So all of us have to do a lot of homework now. Our work is cut out. As a Vice Chancellor, my work is to ensure that my students become country. This is my responsibility as a Vice Chancellor, which I am trying to do my best.
Marathi तो मराठा ह्या ब्रीदवाक्याने सुरू झालेला आहे, ते आपल्याला पुढे घेऊन जायचं आहे. डेफिनेटली युनिटी असताना संभाजीनगरमध्ये नांदेडचे जे लोक होते त्यांचे नंदीग्राम मित्र मंडळ.
This gathering is very good. ఇంతకుముందు మనం ఒక నాటకం చూసినాం, చిన్న సినిమా. ఆ సినిమా అంటే మన మరాఠాల బ్రతుకులు ఎట్లు.
And for Bharat. How do we make ourselves count when our number that on the TV? Every missile was tracked down and counted and destroyed. Indians didn't know about it. Till Sindoor operation showed up, I think Indians. Our only job is to get to the top. To the world also. The global powers will play into our own politics, our community politics. The geopolitical situation is extremely complicated. We must stay alert. There are three things we have to do. I'm saying this, I'm requesting to my Bhavsar community. Bhavsar, advising human being, you do this, you don't do that. So we have created technology that has started dictating us. This is happening now. And this is going to become more severe in the future. Who are actually leading the system, they must get inspired. I do not know why children don't come and listen to people anymore. They are losing all their energies in their gadgets.
They have stopped.
Kakinada జిల్లా కలెక్టరేట్ వద్ద మధ్యాహ్న భోజన పథక కార్మికుల పెండింగ్ బిల్లులు, వేతనాలు విడుదల చేయాలని, స్కూల్ ఆయాలకు బకాయిలు పెట్టిన 6 నెలల వేతనాలు తక్షణం చెల్లించాలని కోరుతూ సిఐటి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు జి బేబీరాణి, జిల్లా అధ్యక్షులు దువ్వ శేషబాబ్జీ, జిల్లా కార్యదర్శి చంద్రమల్ల పద్మ మాట్లాడారు.
చేస్తున్నామండి 2004 నుంచి ఇంతవరకు కూడాను. కానీ పిల్లోడికి రూపపాలన ఇచ్చినప్పుడు మాకు ఎలాంటి ఒత్తిళ్ళు లేవండి, సాంబార్తో పెడితే సరిపోతుంది అన్నారు. కానీ మెనూ మార్చేసి మెనూకు తగ్గట్టుగా బడ్జెట్ పెంచకుండా ఈ రోజున అనేకమైన రాజకీయ వేధింపులు, ఒత్తిళ్ళు, పిల్లలకి సరైన భోజనం పెట్టాలని ప్రభుత్వం గుర్తించినప్పుడు సరైన బడ్జెట్ కూడా మాకు ఇస్తే భోజనం పెడతామని చెప్తున్నామండి. ఈ రోజున స్కూళ్ళు అన్ని కూడా మధ్య చేస్తారండి. 2004 నుంచి కూడా మేము ఈ స్కూల్లో నమ్ముకొని మేము పని చేస్తున్నాం. ఈ స్కూల్లోనే మాకు ఎలాంటి చేతులు కాలినా కాళ్ళు కాలినా మాకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేకుండా మా సొంత డబ్బులు ఖర్చు మేమే పెట్టుకొని పని చేస్తున్నాం. అలాంటిది ఈ రోజున స్కూళ్ళు మధ్య చేసి అక్కడ 10 మంది పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే ఇక్కడ నుండి ఒకరికే వేతనం వేస్తారు. స్కూల్లో ఎవరిని తీయనని చెప్తున్నారండి. కానీ తీయనని చెప్పినప్పుడు 26 దాటలేకపోతే 2 జీతాలు రావని ఈ రోజు ఎంఈఓ లాంటి కలెక్టర్ లాంటి అందరు చెప్తున్నారు. కానీ ఈ మధ్య చేసిన స్కూల్ని వాళ్ళకి ఏదైతే 2004 నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నారో వాళ్ళని తొలగించమని చెప్తున్నారు. ఏ రీతిగా మరి వాళ్ళకి జీతాలు ఇస్తారో మీరు దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. చాలా స్కూళ్ళు మధ్య చేస్తారు, కానీ మేము ఎటువంటి వేతనం ఆశించలేనప్పుడే మేము పనిచేసాం. కానీ 3000 రూపాయలు వేతనం వచ్చిన తర్వాత ఈ రోజున తొలగించడం అన్నది చాలా దారుణమైంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో మాకు హామీ, ఆ హామీ ఆ జగన్ ప్రభుత్వంలో మిడ్ డే మీల్ గుర్తు తెచ్చుకోలేదని చెప్పారు. ఈ కూటమి ప్రభుత్వం గుర్తు తెచ్చుకున్నట్టయితే కనుక ఈ మధ్య స్కూల్లో మధ్య చేసిన స్కూల్ని ఏదైతే అక్కడ మిడ్ డే మీల్ వర్కర్లు తొలగించబడుతున్నారో వాళ్ళందరూ కూడా మరి సరైన ఎక్కడ పిల్లలు అక్కడే ఉండడం మంచిదని ఆ స్కూల్ తల్లిదండ్రులు కూడా చాలా అడ్డు చేశారు. చేసినా సరే స్కూళ్ళన్ని కూడా మధ్య చేశారు. దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వర్ధన్నపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబుతో మరియు వర్ధన్నపేట నియోజకవర్గం ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించి జూలై 4న ఎల్బీ స్టేడియంలో 15,000 మందితో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే అధ్యక్షతన గ్రామస్థాయి నాయకుల చేత నిర్వహించే బహిరంగ సభకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుంచి 500 మందికి తగ్గకుండా బహిరంగ సభను విచ్చేసి విజయవంతంగా మీడియా ముఖంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటూ వర్ధన్నపేట నియోజక అభివృద్ధికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే నాగరాజును విమర్శించే నైతిక హక్కు ఎర్రబెల్లి దయాకర్ రావుకు లేదని వర్ధన్నపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అది కూడా తేవడానికి నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని.
తప్పనిసరిగా నన్ను గెలిపించినందుకు నేను చెప్పాను, నా యొక్క ఫోకస్ అంతా విద్యా, వైద్యం, రైతుల పైన పక్షాన ఉంటుందని చెప్పాను. అదేవిధంగా ముందుకెళ్తున్నాను. కానీ బీఆర్ఎస్ నాయకులు ఇంకా గ్లోబల్ ప్రచారాలు చేసుకుంటూ కుటుంబ పాలనలు సాధించి ఏదైతే కుటుంబ పాలన సాగించి దోసుకొని దాచుకున్న డబ్బుతోని కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టి అనునిత్యం కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారు. తప్పనిసరిగా దానికి మా నాయకులు, మా కార్యకర్తలు తగిన బుద్ధి చెప్తారు ఈ యొక్క రాబోయే ఎలక్షన్లో. సో ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఆయన పెత్తనం ఏందని నేను మీడియా ద్వారా మేము తప్పనిసరిగా మీకు తగిన బుద్ధి చెప్తామని మా అందరి నాయకులు ఏకమై మీ ముందుకు వస్తారని నేను భావిస్తూ జై హింద్, జై కాంగ్రెస్. అయింది, అది కూడా త్వరలో నేను మర్చిపోయాను, అది కూడా అతి త్వరలో దానికి కూడా టెండర్ వస్తుంది. సో ప్రతిని అనునిత్యం ప్రజలలో ఉంటూ మేము పనికి ముందుకెళ్తున్నాం. కార్యకర్తల ఆశీర్వాదంతో తప్పనిసరిగా
ఈరోజు అన్నగారి ఆదేశాల ప్రకారం 4వ తారీఖు నాడు మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి ఆధ్వర్యంలో కొత్తగా వేశారు కాబట్టి, ఇన్ఛార్జిగా వేశారు కాబట్టి మీ ద్వారా అందరికీ తెలియజేసేందుకు ఈ పత్రికా సమావేశం జరగబడుతుంది. మిగతా విషయాలు అన్నగారు చెప్తారు.
ముఖ్యమంత్రి మరియు అందరూ క్యాబినెట్ మినిస్టర్లతో సహా ఆల్ ఎమ్మెల్యేస్ ఆ యొక్క వేదికను పంచుకోవడానికి మరియు ముఖ్యంగా కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలతో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, లేకుంటే ఇంకా ఈ యొక్క కాంగ్రెస్ను బలోపేతం చేసేదానికి ఉద్దేశించి 4వ తారీఖు జరగబోయే ఏదైతే మీటింగ్ ఉందో గ్రామ అధ్యక్షులతో మొదలుకొని మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా ఆహ్వానించబడ్డారు. కాబట్టి అందరూ కూడా మన యొక్క మండల ఆల్ మండల్స్ నుండి మండల అధ్యక్షులు వారి బాధ్యతలు తీసుకొని వారిని తీసుకురావాల్సిన బాధ్యత మాజీ చైర్మన్తో కలిపి వారు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని గ్రామ మండల అధ్యక్షులందరూ కూడా వీటిని బాధ్యత తీసుకొని వారిని తీసుకొచ్చి మధ్యాహ్నం ఒక 12:30 లోపు అక్కడ హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో అందరం కూడా ఖర్గే గారు ఇచ్చే సమాచారం, వారిచ్చే దశ దిశ నిర్దేశాన్ని మనం స్వీకరించుకొని మనం వారితో ఇంటరాక్ట్ అయ్యి రావాల్సిన తరగతి దీనికి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో నాగరాజుకు ఆదరణ తగ్గిందని, కాంగ్రెస్కు ఆదరణ తగ్గిందని ఒక దుష్ప్రచారం, పగటి కలలు కనుక్కుంటూ దుష్ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాడు. తప్పనిసరిగా రాబోయే ఎలక్షన్లో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఎలాగైతే నన్ను భుజా స్కంధాలపైన వేసుకొని గెలిపించుకున్నారో, వరంగల్ జిల్లాలో కలిసికట్టుగా వరంగల్ అభివృద్ధికి, అలాగే నా యొక్క నియోజకవర్గంలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చిన ఘన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారిది. వారి యొక్క బ్రాండ్ అంబాసిడర్, వారు ఏదైతే యంగ్ ఇండియా స్కూల్ అనేది వారి నినాదం, వారికి విద్య పట్ల మక్కువ. నేను మరీ కొట్లాడి మా యొక్క ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రిని దాన్ని కూడా సాధించుకొని వచ్చిన వందల పడకల ఆసుపత్రి కూడా ఇప్పుడు టెండర్ ప్రాసెస్లో ఉన్నది. తప్పనిసరిగా 100 పడకల ఆసుపత్రిని కట్టేయడం, అలాగే మున్సిపల్ కోర్టు చాలా త్వరగా కార్యాచరణ అవుతుంది. మొన్న కూడా నేను లా సెక్రటరీ గారిని కలవడం, నేను హిమాన్ శేఖరరావు ఇద్దరం వెళ్ళి.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.